అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఏ విధంగా అయితే ఒక గృహానికి, ఒక ఇంటికి పునాదులు ఉంటాయో అదేవిధంగా ఇస్లాం యొక్క పునాదులు 5 పునాదులు ఉన్నాయి. ధార్మిక గ్రంథాల్లో వ్రాయబడినటువంటి మొట్టమొదటి పునాది ఏమిటి అంటే విశ్వాసం. కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడని, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క ప్రవక్త. మరియు ధార్మిక గ్రంథాల్లో ఇంకా వివరణ ఏం రాస్తుందంటే ఆఖరి ప్రవక్త అని విశ్వసించాలి, అంతిమ ప్రవక్త. అదేవిధంగా రెండవ విషయం ఏమిటి అంటే ధార్మిక గ్రంథాలలో రెండవ పునాది ఏం చెప్పబడింది అంటే నమాజ్ స్థాపించడం. 5 పూట్ల నమాజ్ ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా చేయవలసినటువంటి ఒక విధి. అయితే ఇక్కడ ఎవరైతే ఇస్లాం ధర్మంలో కొత్తగా వస్తారో వారు మాత్రం సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ సందర్భాన్ని బట్టి నడుచుకుంటూ నమాజును ఆచరించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇస్లాం ధర్మం స్వీకరించిన కారణంగా నమాజ్ చదవడానికి అనుకూలత అవకాశాలు ఉండవు. ఆ టైంలో కొంచెం మనం తొందరపడ్డామనుకోండి, తర్వాత ఇబ్బందులు పడతాం. అదేవిధంగా మూడో విషయం ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడింది అంటే రమజాన్లో ఉపవాసాలు ఉండడం. సంవత్సరానికి ఒకసారి రమజాన్ నెలలో ఉపవాసాలు ఉండడం కూడా ఇది ఇస్లాం యొక్క పునాదుల్లో మూడో పునాది. నాలుగవ పునాది ఏమిటి అంటే ధనవంతుడైతే జకాత్ ఇవ్వడం. ఐదవ పునాది ఏమిటి అంటే ధనవంతుడైతే హజ్ యాత్ర చేయడం. ఈ 5 కూడా ఇస్లాం యొక్క పునాదులు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి ఈ 5 పునాదులు కూడా ప్రతి ముస్లిం కూడా ఆచరించాలి. మరి విశ్వాసంకి సంబంధించి నమ్మకం ఎలా ఉండాలి అంటే ఈ కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ మొదటి యొక్క పునాది. దీనికి వ్యతిరేకం ఏంటంటే అల్లాకు సాటి కల్పించకూడదు, సృష్టికర్త ఒక్కడని విశ్వసించాలి, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్త అని విశ్వసించాలి. మరి రెండోది ఏంటంటే నమాజ్ కదా. నమాజ్కి వ్యతిరేకంగా ఏంటంటే నమాజ్ని విడిచిపెట్టడం, ఈ పని చేయకూడదు. కొద్దిమంది ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెట్టేస్తారు, అలా చేయకూడదు. మూడవది రమజాన్ నెలలో ఉపవాసాలు ఉండడం. దీనికి వ్యతిరేకంగా ఆపోజిట్ ఏమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపవాసాలు ఏ కారణం లేకుండా వదలకూడదు. నాలుగోది ఏంటంటే జకాత్ ఇవ్వాలి. దీనికి వ్యతిరేకం ఏమిటి అంటే జకాత్ ఇవ్వకుండా కొద్దిమంది తమకు తాము ముస్లిం అని ఫీల్ అవుతారు. కాదు, ఒక నిజమైన ముస్లిం నమాజ్ స్థాపిస్తారు, జకాత్ను కూడా పూర్తి చేస్తారు. ఐదవది ఏంటంటే హజ్ యాత్ర చేయడం. కొద్దిమందికి స్తోమత ఉండి కూడా, ధనం ఉండి కూడా హజ్ యాత్ర చేయడానికి కొందరు నిరాకరిస్తారు, కొందరైతే తర్వాత చూద్దాంలే అంటారు. అలా అనకూడదు.
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ఐదు కూడా ఇస్లాం యొక్క పునాదులు అని చెప్పారు. అల్లా తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.